నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. వీలునామా రిజిస్ట్రేషను చేయడం కంపల్సరీయా లేకపోతే అవసరం లేదా? అయితే వీలునామా రిజిస్ట్రేషన్ కంపల్సరీ కాకపోయినా తగాదాలు రాకుండా కాపాడుకోవచ్చని రిజిస్ట్రేషన్ చేస్తూ ఉంటారు. వీలునామాకి ఒక ప్రొసీజర్ కానీ, ఒక టెంప్లేట్ కానీ, ఒక లాంగ్వేజ్ కానీ అవసరం లేదు. భవిష్యత్తులో తగాదాలు, కొట్లాట్లు ఉండకుండా వీలునామా రిజిస్ట్రేషన్ చేస్తూ ఉంటారు. అసలు ఎందుకు వీలునామా రిజిస్టర్ చేయాలి? ఇండియన్ సక్సెషన్ యాక్ట్ 1925ని అనుసరించి వీలునామా అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చును, లేదా చేసుకోకుండా ఉన్నా కూడా పర్వాలేదు. రిజిస్ట్రేషన్ చేస్తే తగాదాలు రాకుండా ఉంటాయనే ఉద్దేశంతో చేస్తూ ఉంటారు. వీలునామా రిజిస్ట్రేషన్ను మీ పరిధిలో ఉండే సబ్ రిజిస్ట్రార్స్ ఆఫీస్లో చేసుకోవచ్చు. వీలునామాలు టెస్టేటర్ ఆస్తులు, లీగల్ ఎయిర్స్ గురించి ఇంటెన్షన్ అంటే ఎవరికి ఇయ్యాలో జనరల్గా రాస్తూ ఉంటారు. వీలునామా రాసే వ్యక్తి అంటే టెస్టేటర్ సంతకం చేస్తాడు. అతను ఇద్దరు విట్నెస్ల సమక్షంలో సంతకం చేయవలసి ఉంటుంది. ఈ విధంగా వీలునామా రిజిస్ట్రేషన్ చేసుకుంటా కూడా పర్వాలేదు, కానీ రిజిస్ట్రేషన్ కంపల్సరీ కాదు. ఈ కంపల్సరీ కాకపోయినా కూడా రిజిస్ట్రేషన్ చేస్తూ ఉంటే చేసుకున్నా కూడా పర్వాలేదు అని అందరూ రిజిస్ట్రేషన్ చేస్తూ ఉంటారు.